20ని 7తోటి డివైడ్ చేస్తున్నాను. 7 రెండ్ల 14, రైట్. శేషం ఎంత? 6. దీన్నే నేను శేషంలో ఎలా రాస్తానంటే 20ని నేను 7తోటి డివైడ్ చేస్తున్నాను. 20ని నేను 7తోటి డివైడ్ చేస్తున్నాను. 7 రెండ్ల 14, శేషం ఎంత? 6. శేషం ఎప్పుడూ కూడా పాజిటివ్ రావాలి. కొన్ని చోట్ల మనకు ప్రాబ్లం ఈజీ అవ్వడానికి మనం ఏం చేస్తామంటే నెగటివ్ రిమైండర్ తీసుకుంటాం. 7 మూళ్ళ 21, 20 అనేది 21కి 1 తక్కువ, 21 1 తక్కువ, 20 డివైడెడ్ బై 7, 7 రెండ్ల 14, పాజిటివ్ శేషం 6, రైట్. పాజిటివ్ శేషం 6, నెగటివ్ శేషము -1. ఈ స్క్రీన్ సైజ్ అందరికీ ఓకేనా sir? Swapna, is the screen size okay? నేను నా ఫాంట్ పెంచి కొంచెం స్క్రీన్ సైజ్ తగ్గిస్తాను. అందరికీ ఓకే కదా సార్ ఈ స్క్రీన్ సైజ్? దయచేసి రిప్లై చేయండి. రైట్, 7 రెండ్ల 14, పాజిటివ్ శేషం 6, రైట్, నెగటివ్ శేషం -1. నా ఒక క్వశ్చన్ చూడండి సార్. ఎగ్జాంపుల్ ఒక నంబర్ ఉందట. ఆ నంబర్ని నేను 5 తోటి గనక డివైడ్ చేస్తే శేషం 1 వస్తుంది. అదే నంబర్ని 7 తోటి గనక నేను డివైడ్ చేస్తే శేషం 2 వస్తుంది. ఆ నంబర్ స్మాలెస్ట్ 2 డిజిట్ నంబర్ ఎంత? ఈ మోడల్ తోటి స్టార్ట్ చేద్దాం. ఆ నంబర్ స్మాలెస్ట్ 2 డిజిట్ నంబర్ ఎంత? క్వశ్చన్ ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రైట్, ఒక నంబర్ని 5 తోటి డివైడ్ చేస్తే శేషం 1. ఒక నంబర్ ఉంది, ఆ నంబర్ ఏంటో మనకు తెలియదు. 5 తోటి డివైడ్ చేస్తే శేషం 1. అదే నంబర్ 7 తోటి డివైడ్ చేస్తే శేషం 2. రైట్, అలాంటప్పుడు కనిష్ట 2 అంకెల సంఖ్య ఏంటి? కనిష్ట 2 అంకెల సంఖ్య ఏంటి? నా ఇక్కడ చూడండి సార్, ఒక నంబర్ని 5 తోటి డివైడ్ చేస్తున్నాను, ఎంత డివైడ్ అవుతుందో మనకు తెలియదు, ఎక్స్ అనుకుంటున్నాను. ఒక నంబర్ని 5 తోటి డివైడ్ చేస్తే ఇప్పుడు ఇక్కడ 20ని నేను 7 ఇంటూ 2 ప్లస్ 6గా రాసుకోవచ్చు కదా. 7 రెండ్ల 14, 14 ప్లస్ 6 ఏమవుతుంది? 20 అవుతుంది. ఒక నంబర్ని 5 తోటి డివైడ్ చేస్తే శేషం 1, 5x plus 1, 5x plus 1. అదే నంబర్ని 7 తోటి డివైడ్ చేస్తున్నాను, ఎంతలో డివైడ్ చేస్తున్నా నాకు తెలియదు, బి అనుకుంటున్నాను. 7 తోటి డివైడ్ చేస్తే శేషం 2, 7b plus 2.
అంటే 5x plus 1 is equal to 7b plus 2. ఈ రెండింటిని మనం ఈక్వేట్ చేయొచ్చు. ఎందుకు చేయొచ్చు సార్? రెండూ కూడా ఎన్ అనే నంబర్లే, రెండూ కూడా ఎన్ అనే నంబర్లే. 5x equal to 7b plus 2 minus 1 1. 5x equal to 7bని మనము 5b plus 2b plus 1గా రాసుకోవచ్చు, 2b plus 1గా రాసుకోవచ్చు. ఇది 5 తోటి డివైడ్ అవుతుంది, ఇది 5 తోటి డివైడ్ అవుతుంది, ఇది కూడా 5 తోటి డివైడ్ అవ్వాలి. 5 తోటి డివైడ్ అయ్యే స్మాలెస్ట్ నెంబర్ ఏంటి? 5. 2b plus 1 5, 2b ఎంత? 4. బి మినిమం వాల్యూ ఎంత? 2. బి మినిమం వాల్యూ ఎంత? 2. అంటే స్మాలెస్ట్ నంబర్ ఏమవుతుంది? 7 2 14, 14 ప్లస్ 2 16. 16 అనేది స్మాలెస్ట్, అతి కనిష్ట సంఖ్య. 16ని 5 తోటి డివైడ్ చేస్తే 5 3 15, శేషం 1. 16ని 7 తోటి డివైడ్ చేస్తే 7 2 14, శేషం 2. స్మాలెస్ట్ నంబర్ ఏంటి? 16. ఈ నంబర్ ప్రతిసారి 5 తోటి 7 తోటి డివైడ్ అవుతుంది. సో ఆ 16 ప్లస్ ప్రతిసారి ఈ నంబర్ 5 తోటి 7 తోటి డివైడ్ అవుతుంది. 16 ప్లస్ కాసాగు ఆఫ్ 5, 7 అంటే నంబర్ ఫామ్ ఎంత? 35k plus 16. Smallest number ఏమైంది? Right, smallest number 16. Right, next number రావాలి అని అనుకుంటే కే 1 51. నెక్స్ట్ నంబర్ రావాలి అని అనుకుంటే కే 2 70 ప్లస్ 16 86. స్మాలెస్ట్ 3 అంకెల సంఖ్య రావాలి అని అనుకుంటే కే వాల్యూ 3 వేసుకుంటే చాలు. 35 ఇంటూ 3 105. 105 ప్లస్ 16 ఎంత? 121. చూడండి సార్, చాలా ఇంపార్టెంట్ మోడల్. ఒక సహజ సంఖ్య ఉంది, ఆ సహజ సంఖ్యను 5 తోటి డివైడ్ చేస్తే నాకు శేషం 1 వచ్చింది. 20ని 7 తోటి చేస్తే శేషం 6 వచ్చిందంటే 7 2 14 ప్లస్ 6, ఇది ఇంటూ ఇది ప్లస్ ఇది. నంబర్ని 5 తోటి డివైడ్ చేస్తే 5 ఇంటూ ఎక్స్ ప్లస్ 1. ఫస్ట్ స్టెప్ అందరికీ అర్థమైంది కదా. అదే నంబర్ని నేను 7 తోటి డివైడ్ చేస్తే 7 ఇంటూ బి ప్లస్ 2, 7b plus 2. ఇక్కడేమో 5x plus 1, ఇక్కడేమో 7b plus 2. ఒకటిని రైట్ సైడ్ తీసుకొని వెళ్తే 2 minus 1 1. 5x equal to 7b plus 1. Left hand side 5తో divide అవుతుంది, రైట్ హ్యాండ్ సైడ్ కూడా 5తో డివైడ్ అవ్వాలి. 7bని సపరేట్ రాశాను, 5b plus 2b plus 1. ఇది 5తోటి డివైడ్ అవుతుంది, ఇది 5తోటి డివైడ్ అవుతుంది. 2b plus 1 5తోటి డివైడ్ అవ్వాలి అంటే బి మినిమం వాల్యూ ఎంత ఉండాలి? 2. 7 2 14, 14 ప్లస్ 2 ఎంత?
16. స్మాలెస్ట్ అతి కనిష్ట సంఖ్య ఏంటి? ఈ కండిషన్లను సాటిస్ఫై చేసేది 16. 16 5 తోటి డివైడ్ అవుతే 5 మూళ్ళ 15, మిగిలింది 1. 16ని 7తోటి డివైడ్ చేస్తే 7 రెండ్ల 14, మిగిలింది 2. 16 ప్రతిసారి ఈ నంబర్ 5తోటి 7తోటి డివైడ్ అవుతుంది. కాబట్టి ఆ ఫామ్ యొక్క నంబర్ ఏంటి? 16 ప్లస్ ఏ నంబర్ తోటి డివైడ్ అవుతుంది? 5 7 తోటి డివైడ్ అవుతుంది. 5 ఏళ్ల 35, 35 కే ప్లస్ 16. కే మనము నెక్స్ట్ నెంబర్ రావాలనుకుంటే కే 1 పెట్టుకోండి, 51. నెక్స్ట్ నెంబర్ రావాలనుకుంటే కే 2 పెట్టుకోండి. 35 రెండ్ల 70, 70 ప్లస్ 16 అంతా 86. Are you all with me? ఈ నంబర్ ఫామ్ రావాలి అని అంటే ఈ ఈక్వేషన్ మెథడ్ అందరికీ తెలిసి ఉండాలి. ఈక్వేషన్ మెథడ్ అందరికీ క్లియర్ అయిందా సార్?